Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పల్లవి అయితే చాలా కంగారుగా ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. పోలీసులతో మా డాడ్ని వదిలిపెట్టండి, మా డాడ్ గురించి మీకు పూర్తిగా తెలియదు అని చెప్పి పల్లవి అయితే పోలీసుల దగ్గర గొడవ చేస్తుంది. ఇక పోలీసులు అయితే చూడండి మేడం, ఏదైనా ఉంటే కోర్టుకొచ్చి చూసుకోండి, అంతేగాని ఇలా స్టేషన్లో గొడవ చేస్తే పక్క సెల్లు ఖాళీగా ఉంది, మిమ్మల్ని అందులో వేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే పల్లవికి గట్టి వార్నింగే ఇస్తాడు. పల్లవి, రే నువ్వు అక్షయ్ బావగారి ఫ్రెండు అని మరీ ఓవర్ చేస్తున్నావు చూడు, నేను కనుక కోపం వచ్చిందంటే ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక పల్లవి అయితే ఇన్స్పెక్టర్ మీద విరుచుకుపడుతుంటే ఇన్స్పెక్టర్, చూడండి మేడం, మీరు కేవలం నా ఫ్రెండ్ అక్షయ్కి మరదలన్న చిన్న చిన్న కారణం వల్ల మీరు ఎంత గొడవ చేసినా సరే నేను మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు. చూడండి, ఇలాగే ఇలాగే నాకు కోపం తెప్పిస్తే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. చూడండి, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇక ఎస్ఐ అయితే పల్లవికి చెప్పడంతో పల్లవి ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ జైల్లో ఉన్న చక్రధర్ని చూస్తుంది. చక్రధర్ని చూసి, డాడ్ ఏదో ఒకటి చేసి మన లాయర్తో మాట్లాడి మిమ్మల్ని ఎలా అయినా సరే బయటికి తీసుకొస్తాను, మీరేం భయపడమాకండి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్కి ధైర్యం చెప్తుంటే చక్రధర్, చూడు బేబీ, నాకు ఏమన్నా జరుగుతుందని, నాకు శిక్ష పడుతుందని నాకెట్లాంటి భయం లేదు, కానీ నీకు అన్యాయం జరిగిద్దేమోనని భయంగా ఉంది అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారు డాడ్, నాకు అన్యాయం జరగడమేంటి అని అంటుంటే, అవును బేబీ, ఆ పల్లవి సారీ ఆ అవని అలాగే మీనాక్షి వీళ్ళిద్దరి వల్ల నీకెక్కడ అన్యాయం జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది, నా భయమంతా వాళ్ళ వల్లే అని చెప్పి ఇక చక్రధర్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాడ్, వాళ్ళ వల్ల నాకు ఎందుకు అన్యాయం జరుగుతుంది, పైగా దాని గురించి మీరు భయపడ్డమేంటి, నాకు ఏం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక చక్రధర్, చూడు బేబీ ఆవేశపడకు, కాస్త నేను చెప్పేది శాంతంగా విను అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి అయితే ఇంకా చక్రధర్ చెప్పే మాటలకి కాస్త కంగారు పడుతుంది. డాడేంటి ఆ మీనాక్షి గురించి అవని గురించి ఇలా మాట్లాడుతున్నారు, అసలు డాడ్ నాతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దానివల్ల నాకెందుకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ, చెప్పండి డాడ్, నేను ప్రశాంతంగానే ఉన్నాను, చెప్పండి డాడ్ అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని అడుగుతూ ఉంటే చక్రధర్, బేబీ మీనాక్షి ఎవరో కాదు, నేను పెళ్లి చేసుకున్న నా మొదటి భార్య. అవని నీకు అక్క లాంటిది కాదు, సొంతక్కే అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. అందుకే నా భయమంతా. ఎన్ని రోజులు నా ఆస్తికి నువ్వొక్కదానివే వారసురాలివి అని నువ్వు ఎంతగానో ఆనందపడ్డావు. కానీ నా ఆస్తికి వారసులు అవని అలాగే భరత్ కూడా. పైగా నేను మీనాక్షికి విడాకులు ఇవ్వకుండానే మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను. అంటే మీనాక్షికి విడాకులు ఇవ్వకుండా చేసుకోవడం వల్ల మీ అమ్మతో జరిగిన పెళ్లికి వాల్యూ లేదు. అంటే నువ్వు అక్రమ సంతానం లెక్క వస్తుంది అని చెప్పి ఇక చక్రధరైతే పల్లవిని అక్రమ సంతానం అనేసరికి పల్లవి కోపం తట్టుకోలేక జైల్లో ఉన్న చక్రధర్ చొక్కా పట్టుకుంటుంది. డాడ్, ఎన్ని రోజులు మీరు మీరు నా కోసమే ఆలోచిస్తున్నారని ఎంతగానో సంతోషించేదాన్ని. కానీ నన్ను అక్రమ సంతానం అంటారా మిమ్మల్ని అని చెప్పి ఇక చక్రధర్ మీద కోపంతో విరుచుకుపడుతుంటే ఇక అక్కడ ఉన్న కానిస్టేబుళ్ళు, మేడం ఏంటి మేడం, సార్ చూస్తే మమ్మల్ని తిడతారు మేడం, మీరు అతనితో మాట్లాడి వెళ్ళిపోతాను అంటే సార్కి తెలియకుండా మేనేజ్ చేస్తున్నాం, కానీ మీరు ఇలా గొడవ చేస్తున్నారంటే, అయినా మీరిద్దరూ తండ్రి కూతుర్లు కదా, ఏంటి మేడం ఏమైంది అని అంటుంటే మీకు అనవసరం, వెళ్ళండి ఇక్కడి నుంచి. ఏంటి డాడ్ ఏంటి దంతా అని అడుగుతుంటే, చూడు బేబీ, నాకు ఆ మీనాక్షి అన్న ఆ మీనాక్షికి పుట్టిన అవని భరతులన్నా అస్సలు ఇష్టం లేదు. నాకు నువ్వంటేనే ఇష్టం. నా ఆస్తికి నువ్వు మాత్రమే వారసురాలు అవ్వాలి. అందుకే నా ఆస్తిలో ఎక్కడ వాళ్ళకి బాగా వెళ్తుందానని భయంగా ఉంది అని అంటుంటే ఒక్కసారిగా ఇక పల్లవి అయితే కంగారు పడుతుంది. డాడ్, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? అసలు మీకు బుద్ధుందా? ఈ వయసులో మీరు నిజాన్ని బయట పెట్టడం ఏంటి? నాకు కాకుండా ఈ విషయం అమ్మకి తెలిస్తే, లేదు ఒకవేళ ఇంట్లో అందరికీ తెలిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే చక్రధర్, చూడు బేబీ, అట్లాంటి పరిస్థితి నీకు రాకూడదని నీ ముందు నిజం బయట పెట్టాను. చూడు, ఎట్లా అయినా సరే ఆ మీనాక్షిని అడ్డు తొలగించుకో. తర్వాత ఆస్తిలో ఎవ్వరికీ భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక నా యావదాస్తికి నువ్వొక్కదానివే వారసురాలు అవుతావు అని చెప్పి ఇంకా చక్రధరైతే పల్లవితో చెప్పడంతో పల్లవి అక్కడి నుంచి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే ఆటోలో వెళ్తుందే గాని చక్రధరన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా అంటే చాలా కోప్పడుతుంది. డాడ్, ఎంత పని చేశావు డాడ్? కేవలం నాకు ఒక 5 లక్షలు అడిగితేనే లేవు పొమ్మని చెప్పావు. ఆ రోజు ఆస్తికి వారసురాల్ని అంటే లేదు, నాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాను అంటూ ఏదేదో మాట్లాడావు. అలా మాట్లాడావంటే ఇదా కారణం. నేను తెలుసుకోలేకపోయాను. అందుకే మీనాక్షిని తన భర్త గురించి అడిగిన ప్రతిసారి కూడా నిజం చెప్పకుండా దాటేసింది. ఇందాక కూడా అవని మా నాన్నని అనుకుంటూ నాకు చెప్పకనే చెప్పింది. అంటే ఇదంతా వీళ్ళకు కూడా తెలుసు. కానీ ఆ మీనాక్షిని ఎట్లా అడ్డు తొలగించుకోవాలి, ఆస్తిని ఎలా దక్కించుకోవాలి అని చెప్పి పల్లవి అయితే ఆలోచిస్తూనే ఇక ఆటోలో కూర్చుంటుంది. ఇంతలో ఆటో డ్రైవర్, మేడం మీరు చెప్పిన ప్లేస్కి వచ్చాను అని చెప్పడంతో ఇక పల్లవి ఉలిక్కిపడి వచ్చానా అని అనుకుంటూ కిందకి దిగి ఆటో డ్రైవర్కి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ డబ్బా ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆటో వాడైతే వావ్, ఈరోజు మంచి బేరం తగిలింది అని అనుకుంటూ ఆటో డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే ఉలుకు పలుకు లేకుండా మౌనంగా లోపలికి వస్తూ ఉంటే ఇక అవని అయితే పల్లవిని చూస్తుంది. ఒక్కసారిగా పల్లవి అని పిలవడంతో ఇక పల్లవి ఉలిక్కిపడి అవని వైపు చూస్తుంటే అవని, ఏమైంది పల్లవి? అంతేలే, ఎప్పుడు నీతో పాటు నీ పక్కనే ఉండి మీ డాడ్ ఇప్పుడు జైల్లో కూర్చున్నాడంటే నీకాస్త బాధగానే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, మీ డాడ్తో పాటు నువ్వు కూడా కూర్చోవాలి. కానీ నీకు ఆ అవకాశం లేకుండా బాగానే మేనేజ్ చేసుకున్నావు అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో లోపల నుంచి మీనాక్షి చాలా బాధపడుతూ అవని దగ్గరకు వస్తుంది. అమ్మా అవని, నేను విన్నది నిజమా? నువ్వు పల్లవి వాళ్ళ నాన్నగారిని అరెస్ట్ చేపించావా? ఎందుకమ్మా ఎందుకమ్మా ఇదంతా చేసావు అని చెప్పి మీనాక్షి అయితే ఇక అవనిని నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా విన్న పల్లవి మాత్రం మౌనంగా ఉండిపోతుంది. ఇక మీనాక్షి అయితే, ఏంటమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు? అంత తెలిసే నువ్విలా ఆయన్ని అరెస్ట్ చేపించడం నాకేమాత్రం నచ్చలేదు అని చెప్పి ఇక మీనాక్షి అడుగుతూ ఉంటే అవని, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఇలా రా అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షిని తీసుకుని పక్కకైతే వెళ్తుంది. ఇక మీనాక్షి, అవని నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? కన్న తండ్రిని ఎవరన్నా అరెస్ట్ చేపిస్తారా? అసలు ఏం చేస్తున్నా నువ్వు? ఇప్పటికే ఆయనకి మన మీద చాలా కోపం ఉంది. ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఆయనకి మరింత కోపం పెరుగుంటుంది. చూడు, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. వెళ్ళు, వెళ్ళి ఆయన్ని ఆయన మీద పెట్టిన కేసుల్ని వెనక్కి తీసుకుని ఆయన్ని విడిపించు అని అంటుంటే, అమ్మా అసలు నువ్వు మీ ఆయన మీదున్న ప్రేమతో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆయన నిన్ను ఏ రోజన్నా సంతోషంగా చూసుకున్నారా? మరి ఎందుకమ్మా ఈ ప్రేమ? ఆయన జైల్లో ఉండి శిక్ష అనుభవిస్తుంటే నువ్వెందుకమ్మా అంతలా బాధపడుతున్నావు? ఆయన వల్ల అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. అలాగే నిన్ను, అలాగే నీతో పాటు మమ్మల్ని అందరూ కూడా తప్పు పడుతున్నారు. ఎన్ని మాటలు పడుతున్నా కూడా ఆయన భార్యని అని నలుగురికి చెప్పుకోలేని దుస్థితి ఏర్పడేలా చేశాడు. మరి అట్లాంటి వాడికి శిక్ష పడుతుంటే నువ్వు ఇలా బాధపడ్డమేంటమ్మా? చూడమ్మా, నువ్వు ఆయన గురించి ఎక్కువగా ఆలోచించకు. కనీసం ఈ రకంగా అయినా సరే ఆయనకి బుద్ధొచ్చి అప్పుడైనా నీ కాళ్ళ మీద పడి నీ భర్తగా అందరి ముందు బయటపడతాడేమో చూద్దాం అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక మీనాక్షి అయితే, అయ్యో భగవంతుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? అటు చూస్తే ఆయన్ని జైల్లో పెట్టారు. కన్న కూతురే తండ్రిని జైల్లో పెట్టి ఆయన బాధకి కారణమవుతుంది. ఏ తల్లికి కూడా ఇట్లాంటి దుస్థితి రాకూడదు అని చెప్పి మీనాక్షి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా దొంగచాటుగా చూసిన పల్లవి అయితే ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కమలైతే, ఏయ్ ఏంటి ఎక్కడికెళ్ళావు? ఓ మీ డాడ్ని చూసుకుని పరామర్శించొచ్చావా? చూడు నాకు బాగా తలనొప్పిగా ఉంది, వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి కమలైతే ఇక పల్లవిని లోపలికి వెళ్ళమంటాడు. కానీ పల్లవి మాత్రం ఉలుకు పలుకు లేకుండా మౌనంగా అలా అక్కడే కూర్చుండిపోతుంది. ఇంకా కమలైతే, ఏయ్ నిన్నే పలకవేంటి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా పల్లవి ఉలిక్కిపడి, బావా నువ్వెప్పుడొచ్చావు అని అంటుంటే, నేనొచ్చి చాలాసేపు అయింది, నేనొచ్చిన తర్వాతే నువ్వు లోపలికొచ్చావు. అయినా కనీసం లోపల ఎవరున్నది కూడా చూసుకోకుండా అంత పరధ్యానంగా వచ్చి కూర్చున్నావు. పిలుస్తుంటే పలకకుండా ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? నీ ఆలోచన చూస్తుంటే నీకేదో తెలియకూడని విషయమే తెలిసినట్టుంది. దాన్నిప్పుడు ఎట్లా సెట్ చేసుకోవాలని బాగానే ఆలోచిస్తున్నావే అని అంటుంటే ఇక పల్లవి అయితే, ఏంటి ఈ తింగరుడు నా మనసులో ఏదైతే అనుకుంటున్నానో దాన్ని ఎలా చెప్పగలుగుతున్నాడు? నేను నిజంగానే అవని గురించి అలాగే మీనాక్షి గురించి తెలిసి ఆలోచిస్తున్నానని ఈ తింగరోడికేమన్నా తెలిసిపోయిందా అని చెప్పి ఇక పల్లవి అయితే ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏయ్ మరి అంతలా నోరెళ్ళబెట్టి చూడు, మాకు నోట్లోకి బస్సులు దూరుతాయి, వెళ్ళు వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి ఇక కమలైతే పల్లవి మీద విరుచుకుపడతాడు. పల్లవి ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళి ఇక స్టవ్ మీద కాఫీ అయితే పెడుతుంది. అది పెట్టేసి పల్లవి మర్చిపోతుంది. అలా పెట్టేయడంతో కాఫీ మాడిపోయి బొగ్గులా అయ్యి మంటలు చెల్లరేగుతుంటాయి. ఇక ఇంతలో అవని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ స్టవ్ ఆఫ్ చేస్తుంది. పల్లవి ఏమైంది నీకు, అంత పరధ్యానంగా ఉన్నావు? నాకు తెలుసు మీ డాడ్ జైల్లో ఉన్నాడన్న బాధ నీకు అనుక్షణం ఇబ్బంది పెడుతుందని, కానీ మీ నాన్న చేసిన తప్పులకే శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే అవని మాట్లాడుతూ ఉంటే నేను ఆలోచిస్తుంది దాని గురించి కాదు అని అంటుంటే ఇక అవని అయితే మరి ఇంకా దేని గురించి అని అంటుంటే మీ అమ్మ మీనాక్షి గురించి అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అంటే నీకు నీకు అని అడగడంతో నాకు అంతా తెలిసిపోయింది, మా నాన్నే మీ నాన్న అని నేను తెలుసుకున్నాను అని చెప్పి అవని ముందు పల్లవి బయటపడడంతో ఒక్కసారిగా అవని షాక్ అవుతుంది. ఇక పల్లవి అయితే, అక్క ఎన్ని రోజులు నువ్వు నాకు సొంత అక్కవన్న సంగతి తెలియక నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, అలాగే చాలా పెద్ద పొరపాటు చేశాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి పల్లవి అయితే ఇక అవని కాళ్ళ మీద పడ్డంతో ఒక్కసారిగా అవని పల్లవిలో వచ్చిన మార్పును చూసి షాక్ అవుతుంది. అలాగే సంతోషిస్తుంది. పల్లవి, నిజంగానే నువ్వు నువ్వు నన్ను అక్క అని పిలిచావా అని అడగడంతో, అవునక్క, ఎన్ని రోజులు నువ్వు కేవలం నాకొక తోటి కోడలవనే అనే అనుకున్నాను, కానీ నువ్విప్పుడు నా సొంత అక్కవని తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా నీ మీద పగ పెట్టుకుంటానా అక్క? గతంలో జరిగినవన్నీ మర్చిపోక్క, నన్ను నీ తోడ పుట్టిన సొంత చెల్లెలనుకో అని చెప్పి ఇక పల్లవి అంటూ ఉంటే పల్లవి మాటలకి అవని, చూడు పల్లవి, నీలో ఈ మార్పు కోసమే ఎన్ని రోజులు ఎదురుచూశాను, కానీ ఈ విషయం గురించి పిన్నిగారికి తెలిస్తే బాధపడతారు అని అంటుంటే ఇక పల్లవి అయితే, అవును అవునక్క, అమ్మకి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడుతుంది, ఎందుకంటే అమ్మ డాడ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది, మరి తన భర్త తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నారన్న విషయం మామకి తెలిస్తే తను చాలా కుమిలిపోతుంది, అందుకే ఈ నిజం మనలోనే ఉండిపోవాలి అని చెప్పడంతో ఇక అవని కూడా సరే పల్లవి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయ్ అని అనుకుంటూ అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే పల్లవి ఒక రకంగా నవ్వుతూ, చూడు, ఈ విషయాన్ని నువ్వు ఎవరితో చెప్పకూడదని నీ దగ్గర సెంటిమెంట్ ప్లే చేశాను, సెంటిమెంట్తో తప్ప నువ్వు దేంతో పడవని నాకు బాగా తెలుసు. ఇక మీ అమ్మని ఎట్లా అయినా సరే నా సెంటిమెంట్తో పడేసి ఇక్కడి నుంచి బయటకు వచ్చేలా చేయాలి, ఆ తర్వాత మీనాక్షి అనే పేరే లేకుండా చేసేస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటూ ఇక కాఫీని పెట్టి మీనాక్షి దగ్గరికి తీసుకెళ్తుంది. మీనాక్షి, అమ్మా పల్లవి ఏంటమ్మా అని అంటుంటే నన్ను క్షమిస్తారా పెద్దమ్మా అని పిలవడంతో ఒక్కసారిగా మీనాక్షి చాలా ఎమోషనల్ అవుతుంది. పల్లవి ఏమంటున్నావు, నేను నిన్ను క్షమించడమేంటి అని అంటుంటే, అవును పెద్దమ్మ, ఎన్ని రోజులు మీరు నా మంచికే చేసి చెప్పారు. కానీ నేను మాత్రం మిమ్మల్ని చెడు దృష్టిలో చూశాను. అలాగే నా తెలిసి తెలియని మాటలతో చేష్టలతో మీ మనసుని చాలా బాధ పెట్టాను. పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించండి. అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు. మిమ్మల్ని నా మాటలతో చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షి కాళ్ళ మీద పడుతుంది. మీనాక్షి, అయ్యో పల్లవి, నువ్వు నా కాళ్ళ మీద పడ్డమేంటమ్మా? నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్విలా చేయకూడదు, రామ్మా నా పక్కన కూర్చో అని చెప్పి ఇక పల్లవిని తన పక్కన కూర్చోపెట్టుకుంటుంది. పల్లవి అయితే, పెద్దమ్మ మీకోసం కాఫీ చేశాను, తాగండి అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షికి చేతికి కాఫీ అయితే ఇస్తుంది. ఇక మీనాక్షి అయితే పల్లవి తనకి అంత ప్రేమగా కాఫీ ఇవ్వడం చాలా ఆనందపడుతూ ఇక ఆ కాఫీని తాగుతూ పల్లవి వైపు ఎగదిగా చూస్తుంది. ఇక పల్లవి అయితే చాలా బాధపడుతుంది. ఇంకా మీనాక్షి, అమ్మ పల్లవి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటుంటే, మరి ఏం చేయమంటారు పెద్దమ్మ, అక్కడ డాడ్ జైల్లో ఉన్నారు. డాడ్ కోసం అమ్మ ఎంతలా బాధపడుతుందో మీకు తెలీదు. బట్ డాడ్ది మామ్ది ప్రేమ పెళ్ళి. డాడ్ మామ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి అంతలా ప్రేమించుకున్న వ్యక్తి దూరమైతే ఎవరికన్నా బాధగానే ఉంటుంది. మీరు చెప్పండి, మీ భర్తకి దూరమయ్యి మీరెంతలా బాధపడుతున్నారో చెప్పండి. అది అర్థం చేసుకోకుండా ఎన్నోసార్లు మీ మనసుని మరింత బాధ పెట్టాను. కానీ ఇప్పుడు అదే పరిస్థితిలో అమ్ముంది అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షితో చక్రధర్ గురించి బాధపడుతున్నట్టుగా నటిస్తుంది. ఇక మీనాక్షి అయితే, అమ్మ పల్లవి బాధపడమాకు, నాన్నగారికి ఏమీ కాదు, అవనితో అలాగే అక్షయ్తో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే పల్లవికి చెప్తుంది. ఇంకా ఇంతలో రాజేంద్ర అయితే ఇంట్లో అందరినీ పిలుస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజేంద్ర దగ్గరికి రావడంతో రాజేంద్ర, ఎవరి లగేజ్ వాళ్ళు సర్దుకోండి, ఇప్పుడే మనం అందరం కలిసి మన ఇంటికి బయలుదేరుతున్నాం అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే, నాన్న ఈ విషయాన్ని నేనే మీతో చెప్పాలి అనుకున్నాను, కానీ మీరే చెప్తున్నారు. అలాగే మన ఆస్తులు మనకొచ్చేశాయి, అలాగే మన కంపెనీలు మనకొచ్చేశాయి, ఇదంతా అవని వల్లే నాన్న అని చెప్పడంతో ఇక రాజేంద్ర అయితే, అవును అక్షయ్, అవని కనుక లేకపోతే మనం మళ్ళీ మన పోగొట్టుకున్న ఆస్తుల్ని వెనక్కి తెచ్చుకోలేకపోయి ఉండేవాళ్ళం. ఇదంతా నా కోడలు అవని వల్లే అని చెప్పి ఇక అందరూ కూడా అవనిని పొగిడేస్తారు. శ్రేయ మాత్రం చాలా కోపంగా, ఏంటి ఇదంతా అవని చేసిందా? అవని ఏం చేసింది?
50 కోట్లకు విలువ చేసి ఇంటిని 50 లక్షలకి తాకట్టు పెట్టింది. తను తాకట్టు పెట్టకపోతే మనకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు, ఈవిడి గారి సంతకాలు ఫోర్జరీ అయ్యేవే కాదు అని చెప్పి ఇక శ్రేయ అయితే అవనిని అవమానిస్తుంటే ఇక పక్కన ఉన్న శ్రీకర్ శ్రేయ చంప పగల కొడతాడు. చూడు, ఇన్ని రోజులు నువ్వేం చెప్పినా సరే గంగరెద్దుల తల ఊపి నీ చుట్టూ తిరగడానికి కారణమేంటో తెలుసా? నువ్విలా ఇంట్లో వాళ్ళని అవమానిస్తూ గొడవ చేయకూడదని. కానీ ఇప్పటికీ కూడా నువ్వింకా వదిన్ని అవమానిస్తున్నావు. చూడు, ఇదంతా చేసింది వదినే అని తెలిసిన తర్వాత కూడా నువ్విలా మాట్లాడుతూ ఉంటే నాకు నిన్నేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. చూడు శ్రేయ, ఇంకొక్కసారి నా కుటుంబం గురించి అలాగే అమ్మలాంటి వదిన గురించి తప్పుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని నిర్ణయించుకున్నాను, కానీ నీతో పెళ్లి చేసి మనిద్దరిని సంతోషంగా ఉండమని చెప్పింది అవని వదిన. అట్లాంటి వదిన్ని నువ్విలా అవమానించడానికి నీకు బుద్ధనిపించట్లేదు, సిగ్గులేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవిని శ్రేయని చడమడ తిట్టేస్తాడు. ఒక్కసారిగా శ్రేయ అయితే ఇక జరిగిందంతా గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ అవని కాళ్ళ మీద పడుతుంది. అక్క, నన్ను క్షమించక్క, నువ్వే లేకపోతే శ్రీకర్కి నాకు పెళ్ళయ్యేది కాదు. కానీ అది గుర్తు చేసుకోకుండా ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మి నిన్ను ప్రతిసారి కూడా అవమానిస్తూనే వచ్చాను. అలాగే నా అహంకారంతో ఇంట్లో అందరినీ చాలా బాధ పెట్టాను అని చెప్పి శ్రేయ అయితే ఇక అందరి కాళ్ళ మీద పడుతుంది. ఇది ఇలా ఉండగా ఇంకా భానుమతి అయితే అందరం మన ఇంటికి వెళ్తాం సరే, మరి ఈ అవని వాళ్ళమ్మ అని అడగడంతో ఒక్కసారిగా రాజేంద్ర, అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నాతో పాటు నువ్వెలా వస్తున్నావో అవనితో పాటు వాళ్ళమ్మ కూడా అలాగే వస్తుంది అని చెప్పడంతో, రే రాజేంద్ర, నువ్వు నా కొడుకువి, ఏ తల్లైనా కొడుకు దగ్గర ఉండాలి అంటే నేను నీతో ఉన్నట్టు తను కూడా తన కొడుకుతో ఉండాలి. అయినా ఇట్లాంటి వాళ్ళని మనతో పాటు మన ఇంటికి తీసుకెళ్తే మనకే పరువు పోతుంది అని చెప్పి ఇక భానుమతి అయితే రాజేంద్రతో మాట్లాడుతూ ఉంటే పార్వతి కూడా, అవునండి అత్తయ్య గారు చెప్పింది నిజమే, ఆవిడ భర్తున్నారంటున్నారు కానీ భర్త గురించి చెప్పట్లేదు, ఆయన ఎక్కడున్నారన్నది మాట్లాడరు, కనీసం ఆయన ఫోటో కూడా చూపించరు. ఇదంతా చూస్తుంటే ఆవిడ విషయంలో నేను నలుగురు తప్పుగా మాట్లాడతారు, ఆవిడతో పాటు కలుసుంటే మనల్ని కూడా అలాగే మాట్లాడతారు అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే రాజేంద్ర కోపంగా ఇక పార్వతి చెంప పగలకొట్టి, పార్వతి ఇన్ని రోజులు తనకి భర్త లేడని, భర్త ఎక్కడున్నాడో తెలియదని, అలాగే నీ భర్త ఎవరో నీకే తెలీదా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తనని అవమానించారు. కానీ తను ఎందుకు తెలుసా నోరు విప్పలేదు? తను నోరిప్పితే మన కుటుంబం పరువు పోతుందని తను ఇన్ని రోజులు సైలెంట్గా ఉంది. అసలు అవని ఎవరో తెలుసా? చక్రధర్ కూతురు మీనాక్షి, చక్రధర్ మొదటి భార్య అని చెప్పడంతో ఇక ఇంట్లో అందరికీ కూడా దిమ్మ తిరిగిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక నిజం రాజేంద్రకి ఎలా తెలిసింది, అలాగే పల్లవి ఆస్తి దక్కించుకోవడం కోసం మీనాక్షి మీద ఎట్లా అటాక్ చేయబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారు.